పల్నాడు ఘటనపై వైఎస్ జగన్ కు షాక్ ఇచ్చిన పోలీసులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసులు షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల పల్నాడు జిల్లా పర్యటనలో చోటు చేసుకున్న ఘటనపై పోలీసులు విచారణ ప్రారంభించారు. ఈ పరిణామం ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. తాజాగా Jagan convoy లోని బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని పోలీసులు సీజ్ చేశారు. ఈ ఘటనపై ఇప్పటికే వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వీటిని ఆధారంగా తీసుకుని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ విషయంలో పోలీసులు దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఈ మేరకు పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న ఎమ్మెల్సీ లేలా అప్పిరెడ్డికి నోటీసులు అందించారు. విచారణలో సహకరించాలని కోరారు. పల్నాడు పర్యటన సందర్భంగా Jagan convoy కింద పడి మరణించిన వైసీపీ కార్యకర్త సింగయ్య కేసు ఇప్పుడు ప్రధానంగా మారింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సత్తెనపల్లిలో జగన్ పర్యటన సందర్భంగా సింగయ్య అనే కార్యకర్త కాన్వాయ్ కింద పడి మృతి చెందిన ఘటనపై దర్యాప్తు చేపట్టారు. జగన్ ప్రయాణించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనం వల్లే ప్రమాదం జరిగిందని ప్రమాద దృశ్యాలు ఆధారంగా నిర్ధారించారు. ఈ కేసులో పోలీసులు వాహన డ్రైవర్తో పాటు జగన్ కాన్వాయ్లో ఉన్న మరికొందరిపై కూడా కేసులు నమోదు చేశారు.